నాన్న కాళ్ళు ఎక్కడున్నాయి? కాళ్ళు కడుక్కుంటాకి
ఆగో, ఇదిగో సార్ ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. ఇదిగో
నాకు వచ్చి
పెద్దకాయ మొహం మీద పడిద్దేమో.
నా బట్టకాయ
ఎవరినైనా చెప్పబడిద్దని.
కొట్టు.
కొట్టు, రెండు చేతులతో కొట్టు, కొట్టు కొట్టు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఇంక నాకు ఇచ్చే. ఇంకా కొడతావా?
కనకదుర్గమ్మ తల్లికి జై.
కొట్టు మరి.
కొట్టు,
అట్లా రెండు చేతులతోనే కొట్టు.
తిప్పుతా కొట్టాలరా, తిప్పుతూ కొట్టు.
బట్ట దిగింది.
ఇంకోసారి కొట్టినా ఓపెన్ అయింది.
ఏ వెరైటీకి పాలు కొట్టాడు రా.
కొట్టు.
కొట్టు, ఇంకోసారి కొట్టినానా బంగారు?
బలం సరిపోదరి.
ఇంకోసారి కొట్టురా. అది వెరీ గుడ్ హరి, సూపర్ హరి, బాగా కొట్టావు హరి.
అమ్మయ్య, అబ్బా, ఏం కొడుతురి, ఏం కొడుతురి.
హరి ఇటు చూడు, ఇదిగో మీ ఫ్రెండ్స్కి చెప్పు, డన్ అని చెప్పు. Done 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 done. ఏ దుర్గమ్మ తల్లికి జై. ఇదిగో
దుర్గం తల్లి
ఇప్పుడు మెట్టు పూజ చేసుకొని పైకి వెళ్ళాలి మనం. హరి ఇదిగో ఇటు చూడు, దుర్గమ్మ తల్లి టెంపుల్కి వచ్చానని చెప్పు నీ ఫ్రెండ్స్కి.
పైకి వెళ్ళి టెంపుల్
మెట్టు పూజ చేసుకొని పైకి వెళ్తాం ఇప్పుడు నడుచుకొని.
ఇప్పుడు పెట్టి తీసుకుని పైకి వెళ్తాం.
మెట్లన్నిటికీ పూజ, పసుపు కుంకుమ రాస్తాము.
పసుపు పిండి డుండి అని
ఇటు చూడు. Hari vlogs చూస్తున్న అందరికీ చెప్పు, Hari vlogs చూస్తున్న అందరికీ
రాక్షసుకి
దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
రాక్షసులు
దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
దుర్గం రాక్షసులు అని కోరుకుంటున్నాం.
హాయ్ చెప్పు. మీతో మాతో పాటు మీరు కూడా చూసేయండి.
మాతో పాటు మీరు కూడా చూసేయండి.
జై దుర్గమ్మ తల్లికాను.
జై దుర్గమ్మ తల్లికి.
మీ ముద్దు పెట్టు, కిస్ పెట్టు. I love you, love you, very good. ఇక్కడ ఏం లేవు.